కాగా ఏం పేరే?
నాగేష్.
నాగేష్, ఏం చేస్తావే?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తా.
ప్రైవేట్ జాబ్ చేస్తారా? ఎట్లుంది జాబ్? జాబ్ లొకేషన్లో ఏం నడుస్తుంది? రాజకీయాలు మాట్లాడతారా?
అంటే మాట్లాడుతూనే ఉంటారు రాజకీయాలు బాగానే మాట్లాడతారు.
ఫుల్ రాజకీయాలు బాగా మాట్లాడతారా? ఓకే, మరి నీ ఒపీనియన్లో ఇప్పుడు congress గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తుంది?
పబ్లిక్ టాక్. ఇప్పుడు congress గవర్నమెంట్ అంటే ఇప్పుడు తెలియదు కదా, ఇప్పుడు వచ్చి ఒక 6 months అవుతుంది. ఇంకా అభివృద్ధి ఏమనేది తెలియదు ఇప్పుడే మనకు. ఒక 1 year తర్వాత అభివృద్ధి అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చి మాది 3 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి ఏం చేయలేమని ఇప్పుడు పబ్లిక్ని ఎదురు అడిగితే వచ్చి 3 నెలలు అయితే ఏం చేయగలుగుతాం మేము అని అంటున్నారు, జవాబిస్తున్నారు.
ఓకే
సరే 3 నెలలు అయిపోతే తరచుగా ఒక 1 year time ఇద్దాం వాళ్ళకి, ఇచ్చి అసలు చేస్తారా చేయరా అప్పుడు అర్థం పడుతుంది మనకు.
ఓకే, ఈ 1 year తర్వాత 1 year వరకు కూడా చేయకపోతే ఏం చేద్దామంటావు?
గవర్నమెంట్ ఉన్నది వేస్టే కదా, ఇక అన్ని ఫ్రీ ఫ్రీ ఇస్తున్నంటే ఇక ఏం నుంచి ఇస్తారు?
సరే, నేను ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా 5 ఏళ్ళ దాకా అయితే ఉంటుంది గవర్నమెంట్.
ఉండదు, కంపల్సరీ ఉండదు.
సరే, మరి ఇప్పుడు ఈ ఎంపీ ఎన్నికలలో ఎట్లా ఉంటుంది congress పరిస్థితి కానీ, bjp పరిస్థితి కానీ, brs కానీ?
ఇప్పుడు ఉన్న ఆల్రెడీ ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలలో ఆయన ఏం చేసింది ఏం లేదు మల్కాజ్గిరికి. ఏం ఒక్క ఏరియా వెళ్ళండి, ఒక ఇక్కడ బాగ్లింపల్లి అనేది బాలకృష్ణ నగర్ అని ఉంది, ఆ ఒక్క కాలనీ ఎంపీ ఉండే ఆయన ఇంతవరకు ఒక ఇనాగ్రేషన్ చేయలేవు. రోడ్లు చూడండి వచ్చి ఓ డ్రైనేజ్ సమస్య, ఓ డ్రైనేజ్ లైన్ కూడా లేదు అక్కడ. ఆయన ఎంపీ ఏరియాలో ఉండి, రేవంత్ రెడ్డి ఉన్న ఎంపీ ఏరియాలో ఉండి
అంటే అయితే congress సానుభూతి పరులు చెప్తున్న ముచ్చట ఏంటంటే, సరే ఆయన ఎంపీగా చేయలేదు కాదు, కానీ ఆయన ఒక పార్టీకి టీపీసీసీ ప్రెసిడెంట్ అయ్యి పార్టీని ఒకతాటి తీసుకొచ్చి ఈ ఏదైతే దురపాలనను లేకపోతే ఏకఛత్రాధిపత్యంగా నడిపిస్తున్న kcr గద్దె దించడానికి కొట్లాడింది కదా. సో అల్టిమేట్గా అందరికీ ఫ్రీడమ్ వచ్చింది కదా రేవంత్ రెడ్డి వల్ల అంటారు.
లేదా తప్పు, అది తప్పు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నారు, ఉన్నప్పుడు ఆయన డెవలప్ చేసిన ఏరియా చూపించండి మనండి ఒకసారి. ఇన్న 5 years ఉన్నారు కదా, ఇప్పుడు ఈ మల్కాజ్గిరి డెవలప్మెంట్ చేయండి, రేపు సీఎం ఏం చేస్తాడు ఆయన, ఏం డెవలప్మెంట్ చేస్తాడు?
ఓకే.
ఓన్లీ మల్కాజ్గిరి ఎంపీ ఉండే ఆయన ఏం డెవలప్మెంట్ చేయలేకపోయిండు, ఇప్పుడు సీఎం అయ్యిండు ఏం డెవలప్మెంట్ చేస్తాడు? అసలు మా మల్కాజ్గిరి గుర్తుంది ఆయనకు? సీఎం అయ్యిండు ఇప్పుడు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ గుర్తుంది ఆయనకు?
ఓకే.
డెవలప్మెంట్ ఇప్పుడు చేయమని సీఎం అయ్యిండు కదా, ఎంపీ ఉన్నప్పుడన్నా చేయలేదు డెవలప్మెంట్, ఇప్పుడు సీఎం ఉన్నాడు కదా, సీఎం ఉన్నప్పుడు కన్నా చేయాలి కదా. ఇప్పుడు
ఇంత కోపానికి వస్తున్నావు నువ్వు, ముఖ్యమంత్రి మీదకే సవాల్ ఎత్తున్నావా?
సవాళ్ళని కాదు, చేసిన అభివృద్ధి మనము, మాకు ఏరియా ఉంది, మా ఏరియా చూపిస్తాం మీకు. ఈ ఉప్పల్ల రామంతపూర్ ఉంది, అక్కడ వచ్చి చూడండి, ఆడ kcr నగర్, కేటీఆర్ నగర్ అని వాళ్ళ గవర్నమెంట్ పనిచేస్తా అని వాళ్ళ పేర్లు పెట్టుకుని బోర్డులు పెట్టుకున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేయలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎదురుగా వచ్చి నిలబడి కూడా అడుగుతావు ఇట్లే?
అడుగుతాం కంపల్సరీ, అధికారం ఉంది మాకు, ఓటు వేసినాం కాబట్టి మా అధికారం ఉంటుంది, ప్రజలు మేము కంపల్సరీ అడిగే హక్కు మాకు ఉంటుంది, ఏం చేసినామని అడిగే హక్కు ఉంటుంది మాకు.
సరే, ఏం చేసినావు అని ఆయన అడుగుతావు, మరి ఏం చేస్తావు అని ఇప్పుడు ఓట్లు వేసానికి, ఇప్పుడు ఓట్ల గురించి అడిగి వచ్చానికి అడిగిన వాళ్ళు అడిగేటోళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
మీరు చెప్పండి, అడుగుతాము ఏమని, మీరు ఏం డెవలప్మెంట్ చేసినా అడుగుతాము.
ఇప్పుడు bjp నుంచి etela rajender ఉన్నాడు, congress నుంచి సునీతా మహేందర్ రెడ్డి ఉంది, brs నుంచి లక్ష్మారెడ్డి ఎవరు ఉన్నాడు.
అవును అవును అవును,
వీళ్ళు వచ్చినప్పుడు ఎవరు ఏం ప్రశ్నలు అడుగుతావే?
ఎవరైనా ప్రశ్న అడిగితే మీరు వచ్చి ఏం చేస్తారు, ఏం డెవలప్మెంట్ చేస్తారు మీరు, మీకు ఒక డెవలప్మెంట్ చూపించండి, మీకు ఓటేయనికి చూపించండి, మాకు ఒక డెవలప్మెంట్ చేస్తామని మీకు వచ్చి మీరు ఓటు అడుగుతున్నారు, మాకు డెవలప్మెంట్ ఏరియా ఏముంది చూపించండి, ఒక మీరు ఓటు అడిగే హక్కు ఏముంది మీకు?
సరే ఇప్పుడు సరే నీ దగ్గర దాకా 1 to 1 వచ్చే అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు, పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి. ఒకవేళ నీ అభిప్రాయంలో ఎవరు వర్క్ చేస్తారని నమ్మకం ఉంది నీకు?
ఇప్పుడైతే మొత్తము bjp మోడీ హవా నడుస్తుంది, అంతే etela rajender గెలుస్తారని మాకు ఉంది అభిప్రాయం.
అరే బయట అందరు మాట్లాడుకున్న ముచ్చట చెప్తున్నా, నీ అభిప్రాయం చెప్తున్నా?
లే నా అభిప్రాయం, పబ్లిక్ టాక్ కూడా ఉంది.
కాదు కాదు బాబు, ఇప్పుడు bjp ని గెలిపిస్తే అక్కడ ఎక్కడో కేంద్ర అంటే జాతీయ పార్టీ, ఆయన గెలిపిస్తే ఇక్కడ ఏం చేస్తారే?
ఎందుకు సెంట్రల్ ఫండ్స్ వస్తున్నాయి కదా నీకు, సెంట్రల్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నాయని వాళ్ళు బాధ్యత పేపర్లు న్యూస్ అవన్నీ చెప్తున్నారు కదా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తోనే కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు మెట్రో కానీ 140 రోడ్స్, 125 రోడ్స్, ఇప్పుడు డెవలప్మెంట్ అయ్యేది ఎక్కడ? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సే కదా, హైవేలు అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సే కదా. పబ్లిక్ తెలుస్తలే, మెయిన్ పబ్లిక్ న్యూస్ తెలియాలంటే.
ఇప్పుడు నేను నీకు ఒక ముచ్చట అడుగుతా, kcr గురించి నీకు ఎరికే కదా, ఆయన స్టామినా, ఆయన స్టైలు, ఆయన రాజకీయం అన్ని ఎరికే నీకు.
అవును అవును,
ఒక్కసారి ఆయన malkajgiri అడుగు పెడితే మీ పరిస్థితి ఏమైతుంది?
ఎవరు
మీ ఇక్కడ ఆయన అడుగు పెట్టిన అనుకో మొత్తం అన్ని పార్టీలు ఎగిరిపోవడే కాదు ఇక.
అట్లా తప్ప అది కాని పని. kcr వచ్చి ఎవరు వచ్చినా కూడా ఇక్కడ పోటీ చేయడం గెలవని పని.
అరే 2 సార్లు ముఖ్యమంత్రి తెలంగాణ తెచ్చిన ఆయన ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తే కూడా
అరే ముఖ్యమంత్రి ఉండి ఏం చేసిండు ఇక్కడ చెప్పండి? ఉప్పల్ కౌన్సిల్స్ లో ఏం చేసిండు చెప్పండి? ముఖ్యమంత్రి ఉన్నాడు కరెక్ట్. ఉప్పల్ మండల ఆయన జిహెచ్ఎంసీ ఎలక్షన్ లా మీ ఏరియా దత్త తీసుకుంటా అన్న వాళ్ళ కొడుకు కేటీఆర్ దత్త తీసుకుంటా అన్నప్పుడు మా కాలనీలో మొత్తం బోర్డు కేటీఆర్ నగర్ అని పెట్టినారు.
ఏది ఉప్పల్ నువ్వు దత్తత తీసుకున్నావు?
ఉప్పల్లా అంటే మా కాలనీ దత్త తీసుకుంటా అంటే ఆయన పేరు పెట్టి kcr నగర్ అని పేరు పెట్టి కేటీఆర్ నగర్ అని పేరు పెట్టి ఇంత డెవలప్మెంటే లేదు.
ఓకే.
వాళ్ళ పేర్లు పెట్టుకుని ఏం డెవలప్మెంట్ ఉంది? మీరు ఎలక్షన్ టైంలో వచ్చి మేము డెవలప్ చేస్తాం, మిమ్మల్ని దత్త తీసుకుంటాం అన్న వాళ్ళు ఆ ఎలక్షన్ అయిపోయినాక దత్తలే గిత్తలేదు, ఎవరు ముఖం కూడా గతిలేదాడా వస్తాకు
ఓకే, అంటే ఇప్పుడు kcr వచ్చి ప్రచారం చేసినా ఇప్పుడు brs గెలవ అంటారు ఇక.
తెలియదు ఈడ వేస్ట్. ఇప్పుడు వాళ్ళు మొత్తం పార్టీ మొత్తం ఖాళీ అవుతుంది, ఇంకెక్కడ brs?
అరే ఇప్పుడు సెంటిమెంట్
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కూడా brs లో పోయేటట్టే, అది congress లో పోయేటట్టే ఉండు. ఇప్పుడు ఉండే కూడా పోయేటట్టుండు.
అరే ఉన్నాయని కూడా పెట్టేటుండా? మరి ఇంకెంత బలం అవుతారు కావాలి congress పార్టీ?
కానీ బలం కానీ ఇప్పుడు అప్పుడు kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు congress వాళ్ళంతా పోలేదా? బలం చూపించుకున్నారు కదా. ఇప్పుడు వాళ్ళు కూడా congress అట్లా బలం చూపించుకుంటారు, వాళ్ళు ఎంత జంప్ అయ్యి
ఎవరు ఏ పార్టీ బలమైనా bjp కి అయితే పోటీ కాదంటావు.
కాదు. ఈ మల్కాజ్గిరి అయితే bjp కి ఎవరు పోటీ లేరు.
ఎన్ని పైసలు తీసుకున్నావు నువ్వు etela rajender దగ్గర?
అవసరం లేదు మాకు, పైసలు తీసుకునే అవసరం లేదు మాకు. పైసలు తీసుకునే అవసరం ఏముంది? పైసలు తీసుకుని కొన్ని ఓట్లు అల్లగుంటాయి అవి. పబ్లిక్ దగ్గర వీళ్ళు చిల్లర లెక్కలు పోయి పైసలు పంచి ఓట్లు వేయించిన పద్ధతి వీళ్ళకు ఉంది.
ఇప్పుడు నేను చాలా ఎలక్షన్ల
ఈ bjp కి లేదు అది, పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకుని bjp కి లేదు అది.
ఇప్పుడు నేను చాలా ఎలక్షన్లు చూసిన, చాలా మందికి ఇట్లా పబ్లిక్ టాక్లు తీసిన, ఇక్కడ మస్తు మాట్లాడతారు మైక్ల ముందట.
అవును.
ఎలక్షన్లకు ఒక్క రోజు ముందు సేమ్ ఈ నైట్కి ఒక ఫుల్ బాటిల్ 1000 రూపాయలు వచ్చినాయి అనుకో, మొత్తం ఒపీనియనే మారిపోతుంది.
అట్లా తప్పది, అది తప్పు. మందు ఆశ అవి ఆశ చూపిస్తారు కానీ పబ్లిక్ ఆలోచన ఎక్కడ ఓటేయాలో అక్కడ వేస్తారు. నువ్వు తాపించినా నీకేయాలని గ్యారెంటీ లేదు ఎవరికి. ఇప్పుడు నువ్వు 1,00,000 రూపాయలు నీకు ఇచ్చినా నువ్వు నీకు ఓటేస్తానని నమ్మకం లేదు పబ్లిక్ దగ్గర. వాళ్ళు ఎక్కడ వేస్తారో కూడా అర్థం తెలియదు.
అంతే అంటావా?
అట్లే మళ్ళా
ఓకే, ఇప్పుడు రాబోయే ఎన్నికలలో ఒక ముచ్చట మాట్లాడుకుందా. ఇప్పుడు నీకు బాగానే మాట్లాడుతున్నావు కదా, ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటావు bjp? ఏ 17కు
17కు కనీసం 12 సీట్లను గెలుస్తారు గ్యారంటీ.
10, 12 గెలుస్తుందా?
12 ఈజీయా, 12 ఈజీయా.
ఇప్పుడు దేశంలో మొత్తంలో ఎన్ని గెలుస్తుంది? 400 400 అంటుండు కదా,
తార్సో మినిమం 400 నుంచి 380 వరకు వస్తుంది కంపల్సరీ.
అవునా?
అది
ఏ అక్కడికి ఏం లేదంట, నువ్వు ఇక్కడ మధ్య మాట్లాడుతున్నావు
లే మొత్తం ఆల్ మొత్తం స్టేట్ మొత్తంలో సెంటర్ మొత్తం చూసుకుంటే మోడీ పరిపాలన ఎక్కువ ఉంది.
నువ్వు. నేను ఏమంటున్నా, నార్త్ దిక్కు రామ మందిర్ కట్టిర్రు అది దాన్ని మనం ఇక్కడ ఆగమవుతున్నాం, కానీ అక్కడికి ఏం లేదంటారు మరి.
అవును, లే తప్పది. ఎక్కడ ప్రతి ఏరియా మీరు సర్వే చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎట్లా సర్వే చేస్తున్నారో అక్కడ వెళ్ళి కూడా మీరు ఉంటారు, మీ రిపోర్టర్లు వాళ్ళ సర్వే కూడా ఉంటాయి కదా మీకు.
ఇప్పుడు ఇంకొక ముచ్చట అడుగుతా, ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు తప్పు చేస్తే దొంగతనం చేసిన రోజులు ఏమనిపించదు, వాడిని జైలు ఎత్తే అయ్యో పాపం అంటాం.
అవును, అవు.
అట్లనే kcr బిడ్డ చేయలేకపోయా. ఇప్పుడు సెంటిమెంట్ ఏమైనా పనిచేస్తా అంటావా brs కి?
ఎందుకు అది సెంటిమెంట్ పోయినట్టు ఇప్పుడు కవిత.
ఇప్పుడు ఈయన కట్టబట్టుకుని తిరగబట్టే kcr పెద్ద మనిషి, బిడ్డ జైలుకి పోయా, ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వేరే పార్టీలో పోటే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈడ ఒక సభ పెట్టి నా పరిస్థితి గిట్టుంది, నా బిడ్డను తీసుకుపోయి అన్యాయంగా లేచిన అని చెప్తే ఓట్లే పడదంటావా?
అవును, అప్పుడు సెంటిమెంట్ పనికిరాదా? తప్పు, ఎవ్వరు తప్ప, అది నమ్మరే నమ్మరు. వీళ్ళంతా దొంగలు లంగలని తెలిసిపోతుంది పబ్లిక్కి. ఇంత క్లియర్ తెలిసినాక ఇంక మళ్ళీ ఎవరు ఓటేస్తారు చెప్పండి?
ఇప్పుడు వాళ్ళు అరే మంచిగా యాడ్ చేసినావు, ఇప్పుడు వాళ్ళ అరెస్టులన్నీ bjp కావాలని చేసిందట కదా.
తప్పు తప్పు. అరెస్ట్ చేశారు అంటే మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ అరెస్ట్ చేస్తుండే.
ఎందుకు చేయాలి? నేను కదా అడుగుతున్నా, ఎందుకు చేయాలి?
ఎందుకు చేయలే అంటే ప్రూఫ్ లేవు, ఆధారాలు లేవు. వాళ్ళు పక్క ఆధార్ తీసుకొచ్చి అరెస్ట్ చేసినారు ఇప్పుడు
అరే రేపే అరెస్ట్ చేస్తాం, ఎల్లుండి అరెస్ట్ చేస్తాం, అసెంబ్లీ ఎన్నికల ముందే చెప్పారుగా.
అన్నారు, కానీ ఆధార్ ప్రూఫ్ లేవు ఆడ. ఆ ప్రూఫ్తో సహా తీసుకొచ్చి ఇప్పుడు అరెస్ట్ చేసినారు. అది చేసి అరెస్ట్ చేసినారు.
అన్ని స్ట్రాంగ్గా చేసినాకనే అరెస్ట్ చేశారు. ఈ ఎలక్షన్లు అయిపోయినాక లోపలనే ఉంటుందంట కవిత.
కంపల్సరీ లోపలనే.
ఇప్పుడు సరే మీరు అధికారులకు వచ్చింది అనుకుందాం, ఎందుకంటే మీరు అంటే bjp వాళ్ళు తప్పని అధికారులకు వచ్చింది అనుకుందాం.
ఎవరు అధికారి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గదే ముచ్చట చెప్పిండు, bjp వాళ్ళు గదే ముచ్చట చెప్పిండ్రు, ఏంది kcr కుటుంబం మొత్తం జైల్లో పోతుందని.
ఏమని
అగర్ bjp బాగా ఎక్కువ గెలిచింది 400 పైన, తెలంగాణలో kcr మీదనో కేటీఆర్ మీదనో చర్యలు తీసుకునే అవకాశం ఉంది, వాళ్ళు కూడా జైలు పోతారంట.
జైలు పోతారని అనడం సాక్ష్యం ఉండాలి, ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ ఉంటే ఎవరైనా సీఎం కానీ పిఎం కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా సరే ఆయనకు ఆధారం ఉంటే కంపల్సరీ లోపల పోవాల్సిందే.
ఆ ఢిల్లీలో కేజ్రీవాల్ వంగుతలేడు లొంగుతలేడు అని జైలు వేసిరట.
ఎందుకు జైలు వేసిండు? ఆడు చేసిన తప్పు కాబట్టి జైలు వేసిండు. నువ్వు చేయవద్దు, బయట తిరగటం, జైలు ఎందుకు వేస్తారు?
అంతేనా?
అన్ని ప్రూఫ్ ఉన్నాయి కాబట్టి నీకు జైలు వేసినారు. ప్రూఫ్ లేని ఎందుకు వేస్తారు జైల్లో?
ఆలోచించండి మీరు.
సో మొత్తంగా etela rajender ఎందుకు ఓటేయాలి? సరే మోడీ bjp అన్ని విడిచిపెట్టు, etela rajender అనే వ్యక్తికి ఎందుకు ఓటేయాలి? ఒకటే ముచ్చట.
etela rajender అనే వ్యక్తి ఒక ఆయనకు పబ్లిక్ సేవ చేసే వ్యక్తి, మన తెలంగాణ పీరియడ్లో కొట్లాడిన వ్యక్తి. ఆయనకు kcr మోసం చేసిన ఆయన తెలుసు. ఇప్పుడు 2 కాన్స్టిట్యూన్సీలో పోటీ చేసిన అని చెప్పిండు. బై ఎలక్షన్ లో ఎట్లా తెచ్చిండు హుజూరాబాద్ లో ఎన్నో కోట్లు ఖర్చు పెట్టినారు వాళ్ళు kcr.
ఓకే.
అప్పుడు బై ఎలక్షన్ ఎన్ని కోట్ల పైసలు తెలుసు కదా. దళిత బంధు అది వచ్చి అప్పుడే కదా మనకు దళిత బంధు వచ్చింది, అప్పుడే కదా వచ్చింది.
అవును.
kcr కేటీఆర్ etela rajender పోటీ చేసినప్పుడే కదా దళిత బంధు తీసింది స్కీమ్ ఎంత తీసిండు అంటే etela rajender ఓడగొట్టడానికే అవన్నీ స్కీమ్లు తీసినప్పుడు ఏం చేసిండు, అంత ఖర్చు పెట్టినా కూడా
ఇప్పుడు కూడా మల్కాజ్గిరిలో గదే జరుగుతా అనుకుంటున్నా.
లే.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి, అప్పుడు ఇప్పుడు క్యాండిడేట్ మారిండు, అప్పుడు kcr ఉండి ఇప్పుడు రేవంత్ రెడ్డి.
అవును,
etela rajender ఓడగొట్టడానికి గట్టిగానే ప్రయత్నం చేస్తారు కావచ్చు అంటున్నా.
తప్పు తప్పు అది. ఇప్పుడు etela rajender ఓడగొట్టడానికి ఏ శక్తి లేదు ఇప్పుడు. ఇప్పుడు congress కి లేదు, brs లేదు. ఎందుకంటే brs క్యాండిడేట్ అంత లేడు క్యాండిడేట్ రాగి లక్ష్మారెడ్డి అని. వాళ్ళు ఎక్కడ మారుతుందో తెలియదు. ఏ ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే మారుతుండని టాక్ వస్తుంది.
ఓకే.
ఈయన కూడా ఎంపీ అయినాక ఏమైతుందో తెలియదు. వీళ్ళకి అండర్స్టాండ్ లేదు.
ఓకే.
ఆ పట్నం మహేందర్ ఉంది కదా సునీత రెడ్డి, ఆమె కూడా అంతే కదా.
సునీత మహేందర్ రెడ్డి.
ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డి అని ఆయన brs లో ఉన్న క్యాండిడేటే కదా.
అరే కాదు, ఇప్పుడు నువ్వు చెప్పిన పేరు సునీత మహేందర్ రెడ్డి ఇక్కడ జేట్పల్లి చైర్పర్సన్గా చేసింది, ఆయన రాగి లక్ష్మారెడ్డి లోకలే.
అవును అవును, లోకలే.
మరి etela rajender హుజూరాబాద్కి వెళ్ళి వచ్చి ఎట్లా ఇస్తారే ఓట్లు?
అన్న హుజూరాబాద్ నుంచి ఈయన కూడా లోకలే, షామీర్పేటలో ఉన్న ఇల్లు కదా. ఈయన వెళ్ళి అక్కడ పోటీ చేసిండు. ఈయన కూడా లోకల్ అది. మీరు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలోనే ఉంటాడు కదా ఆయన కూడా. షామీర్పేట అంటే ఆయన ఇక్కడనే కదా, ఆయన లోకలే. ఆయన కూడా అంటే ఇక్కడ తిరగలేడు ఆయన. అక్కడ ఇక్కడ రెస్పాన్స్ అక్కడ అక్కడ ఇంతకుముందు పోటీ చేసిండు కాబట్టి అక్కడ ఏరియాలో పోయి పోటీ చేసిండు కాబట్టి అక్కడ అభిమానులు ఉన్నారు కాబట్టి అక్కడ చేసిండు ఆయన. ఇప్పుడు ఇక్కడ ఏరియా అయినా లోకల్ ఉండేటోళ్ళు ఇక్కడ షామీర్పేటలో ఉంటాడు కాబట్టి ఆయన ఎంపీకి వస్తాడు కాబట్టి ఇక్కడ పోటీ చేస్తుండు ఆయన.
ఓకే.
అది.